తెలుగు సినిమా ప్రపంచంలో ఇప్పటివరకు ఉన్నటువంటి అనేక మంది స్టార్ హీరోస్లో ప్రస్తుత జనరేషన్లో మంచి క్రేజ్తో కొనసాగుతున్న వారిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ ఇద్దరికీ కూడా తెలుగు సినీ పరిశ్రమలో అత్యద్భుతమైనటువంటి క్రేజ్ ఉంటుంది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి తర్వాత ఈ ఇద్దరు ప్రస్తుతం టాప్ స్థానంలో కొనసాగుతున్నారు. కొన్నేళ్లుగా ఇద్దరికీ కూడా అద్వితీయమైనటువంటి మార్కెట్ క్రేజ్ మరియు ఫామ్ ఉన్నది. ఇక ముఖ్యంగా మనం చెప్పుకోబోతుంది ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి. తొలిసారిగా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా ద్వారా తెలుగు చిత్రసీమకి హీరోగా ఎంట్రీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఆ సినిమా మంచి విజయం అందుకోవడంతో పాటు ఆ తర్వాత సుస్వాగతం, గోకులంలో సీత, తొలి ప్రేమ, బద్రి, ఖుషి ఇలా వరుసగా అనేక సక్సెస్ఫుల్ సినిమాలు చేస్తూ యువత హృదయాలు కొల్లగొట్టి నటుడిగా మంచి క్రేజ్ సంపాదించారు పవన్ కళ్యాణ్. ఇక మరోవైపు పవన్ కళ్యాణ్ ఆ తర్వాత కొన్ని ఫెయిల్యూర్స్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా కెరీర్ పరంగా గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది ఇలాంటి సినిమాల ద్వారా మరింత పెద్ద బ్లాక్ బస్టర్లు అయితే సొంతం చేసుకున్నారు. ఇక నటుడిగా ఫలితాలతో సంబంధం లేకుండా దూసుకెళ్తున్నటువంటి స్టార్స్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒకరు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా సినీ రంగ ప్రవేశం చేసినప్పటికీ కూడా అత్యద్భుతమైన క్రేజ్ సంపాదించుకున్న పవర్ స్టార్ ఇటీవల బ్రో సినిమా ద్వారా ఆడియన్స్ ముందుకు వచ్చారు. అతి త్వరలో ఆయన నటించినటువంటి ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఆడియన్స్ ముందుకు రానున్నాయి. అయితే విషయం ఏమిటంటే కొన్నేళ్ల క్రితం ఆయన తొలి సినిమా అయినటువంటి అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాకి ముందు మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ని అనౌన్స్ చేస్తున్నటువంటి వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది.